Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మీకైతే ఈరోజు ఒక మంచి ప్లాట్ నూట ఇరవై ఐదు గజాల ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. సో ఇప్పుడు మనం జడ్చర్ల ఉన్న న్యూ బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ముందుకు వచ్చామన్నమాట. యాక్చువల్గా ఈ కాంపౌండ్ ఏదైతే కనబడుతుందో ఇది బ్యాక్ సైడ్ హైవే ఉంటుంది. సో ఈ కాంపౌండ్ వాళ్ళ పక్కల నుంచే మనకు హైవే మీద నుంచి డైరెక్ట్ రోడ్ ఉంటుంది అనమాట. ఆ డైరెక్ట్ రోడ్ ఇట్లా వచ్చేసి మనకు ఈ రెండు రాళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ రెండు రాళ్ల మధ్యలో మనది రోడ్ అనమాట. సో మనకేంటంటే ఆ రోడ్డు నుంచి జస్ట్ ఒక మూడో నాలుగో ప్లాట్ అవుతుంది. ఇది కూడా మనకేంటంటే ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. సో ఈ ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకి ఇక్కడ మనకి ఏదైతే స్టోన్ కనబడుతుందో బ్లాక్ కలర్లో, ఈ స్టోను, ఈ స్టోన్ నుంచి మనకు అక్కడ ఒక స్టోన్ ఉంటుంది. ఆ తర్వాత అక్కడ ఒక బ్లాక్ కలర్ స్టోన్ కనబడుతుంది, ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. సో ఈ ప్లాట్ సౌత్ ఫేసింగ్ అవుతుంది అనమాట. మనకు పక్కన కూడా ఫామ్ హౌస్ ఇది. చుట్టుపక్కల కూడా మనకి ఏంటంటే మంచిగా రియల్ ఎస్టేట్ నడుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి మనకు దివిటిపల్లి ఎస్ఈజెడ్ ఏదైతే ఉందో దానికి మనం జస్ట్ ఒక మూడు నాలుగు కిలోమీటర్లు వెళ్ళిపోవచ్చు. పోలేపల్లి ఎస్ఈజెడ్కి అయితే ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు. ఎయిర్పోర్ట్ కానీ హైదరాబాద్ కానీ మనకి ఇక్కడ నుంచి one one and half hour journey. So friends, ఇక్కడ మనకు ఇరవై ఐదు నలభై సైజులో నూట ఇరవై గజాల ప్లాట్ అయితే ఉంది మనకి. ఇక్కడ మనకేంటంటే మొత్తం నూట ఇరవై ఐదు గజాల ప్లాటు రోడ్డుకు ఉందన్నమాట. ఇక్కడ మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, తక్కువ బడ్జెట్లో ఉంది. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో మాకు వంద నూట ఇరవై గజాలు కావాలి, తక్కువ బడ్జెట్లో పెడతామనే వాళ్ళకి హైలైట్ ప్లాట్ ఇది. సో పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్ని ఇస్తాను ఫ్రెండ్స్. Thank you.